ఏమేమి కార్యక్రమాలు వారోత్సవాల్లో భాగంగా అన్నీ కూడా
ముందర లేకుండా ముందరండి, అంతా వస్తారండి కొద్దిగా ముందర ముందరండి, వాళ్ళు ముందర ఇబ్బంది లేకుండా.
ఇట్లా లైనింగ్ నిలబడండి, లేకుండా ఇట్లా అది అట్లా గ్యాప్ ఇచ్చి నిలబడితే బోర్డు కూడా అడాడు కనపడుతుంది.
ఈ రోజున అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం గుత్తి పట్టణంలో రంగరంగ వైభవంగా రామ్ చరణ్ గారి జన్మదిన వేడుకలు మూడో రోజున జరపబడుతున్నాయి. మూడో రోజున ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే దాదాపు మూడు రోజుల నుంచి సేవా కార్యక్రమాల్లో టోటల్ రాష్ట్రం అంతా జ- జన సైనికులైతేనేమి, రామ్ చరణ్ మెగా ఫ్యామిలీ అభిమానులు అందరూ ఈ ప్రోగ్రామ్స్ లో పాల్గొంటున్నారు. ఈ రోజున అఖిల భారత చిరంజీవత వ్యవస్థాపక అధ్యక్షులు రవణ స్వామినాయుడు ఆదేశాల మేరకు, అలాగే రాష్ట్ర అధ్యక్షులు అఖిల భారత చిరంజీవత భవానీ రవికుమార్ ఆదేశాల మేరకు, అలాగే శివ చెర్రి రామ్ చరణ్ యువ యువశక్తి రాష్ట్ర అధ్యక్షులు వారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాలన్నీ రాష్ట్రం అంతటా రాష్ట్రం అంతటే కాకుండా ప్రపంచవ్యాప్తంగా సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే ఈ గుత్తి పట్టణంలో సుమారు ముప్పై సంవత్సరాలుగా చిరంజీవి బర్త్డేకి అయితేనేమి, రామ్ చరణ్ బర్త్డేకి అయితేనేమి, మన పవన్ కళ్యాణ్ బర్త్డేకి అయితేనేమి ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తూనే ఉన్నాము. అందులో భాగంగా ఈ రోజున కూడా ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయాలి. అంతేకాకుండా రేపు ట్రీ ప్లాంటేషన్, ఎల్లుండి ప్రార్థనలు, దేవాలయాల్లో ప్రార్థనలు, పూజా కార్యక్రమాలు, కేక్ కటింగ్తో ఈ ఈ బర్త్డే ఉత్సవాలు సమాప్తమవుతాయి. అలాగే మేమెప్పుడు ప్రజా సంక్షేమం దృష్టిలో పెట్టుకుని సేవా కార్యక్రమంలో ముందుండి ఈ జిల్లా వ్యాప్తంగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాము. ప్రతి నియోజకవర్గంలో ఈ సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ ఈ సభ వేదికగా మేము చెప్పేది ఏంటంటే, నూటికి నూరు రూపాయలు రాబోయే కాలంలో ఇలాంటివి ముందు ముందు ఎన్నో సేవా కార్యక్రమాలు ప్రజా సంక్షేమంలోనే ఉంటాము. మెగా ఫ్యామిలీ మొత్తం ప్రజా సంక్షేమంలోనే ఉంటుంది. దానికి మా రామ్ చరణ్ ఆయుర ఆరోగ్యాలతో ఆరోగ్యంగా ఉండి ఎన్నో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఈ బర్త్డే మూలకంగా తెలియజేసుకుంటున్నాం. జై చరణ్, జై చరణ్, జై చరణ్.
జై జై చరణ్, జై జై చరణ్, జై జై చరణ్.